ఇవాళ అర్బన్ నక్సల్స్ మీరు ఇక్కడ ఉండి మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టి ఇవాళ అమాయక ప్రజలను మాయమాటలు చెప్పించి రెచ్చగొట్టి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారకులు మీరే దాని సమాధానం మీరే చెప్పాలి ఏం సాధించలేదన్న విషయం స్పష్టమైంది ఇవాళ మీరు ఏం చేస్తున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ అర్బన్ నక్సల్స్ మరొక్కర సంఘం నాయకుల ఇంకో రకంగా ఇంకో రకంగా సంఘాలందరూ కూడా ప్రభుత్వ పాలనలో భాగస్వామ్యమే వీళ్ళు మీకు మీ ఏంది పాలకులు ప్రజలను వ్యతిరేకి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినప్పుడు పేదలకు అన్యాయం జరిగినప్పుడు పేదల తరఫున ఫైట్ చేయాల్సింది ప్రశ్నించాల్సింది మీరు మీ సిద్దాంతం అదే కదా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెలంగాణ అధికారంలో ఉంటే మీరు నామినేటెడ్ పోస్టులు తీసుకుంటున్నారు వివిధ కమిటీల్లో ఉంటున్నారు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన మీరు అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తెలంగాణ రాష్టంలో పేదలకు న్యాయం జరుగుతుందని భావించిరా ఏది మీ సిద్దాంతం అర్బన్ నక్సల్స్ మీ సిద్దాంతం ఏంది నామినేటెడ్ పోస్ట్ తీసుకుంటారు కమిటీలలో ఉంటారు ఈ ప్రభుత్వానికి ఒత్తాసలుతున్నారు పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో భాగస్వామ్యమైనరు అంటే తెలంగాణ రాష్టంలో పేదలు ప్రశాంతంగా జీవిస్తున్నరా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిరా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు పేదలకు భూములు ఇచ్చిరా ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారు మీరు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిర్రా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు రైతుల పరిస్థితి ఏంది ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది మహిళల పరిస్థితి ఏంది విద్యార్థుల పరిస్థితి ఏంది నిరుద్యోగుల పరిస్థితి ఏంది రిటైర్మెంట్ అనేటువంటి ఆ ఉద్యోగస్తుల పరిస్థితి ఏంది ఇవన్నీ హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ పాలనలో భాగస్వామి అయితే మీ స్వార్థ రాజకీయాలతో బయటపడుతుంది నన్న నేను అందుకే నన్న అర్బన్ నక్సల్ పరులు ఏ సీరులో పరిమితమైనరు వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తున్నారు కానీ జంగల్లో ఉండేటువంటి మావోయిస్టులు అమాయక ప్రజలను మైనర్ పిల్లలకు చేతులకు తుపాకులు ఇచ్చి వాళ్ళ ప్రాణాలు బలిగొనే స్థాయికి వచ్చే మీదే సిద్ధాంతం ఏం సిద్ధాంతం ఇది ఇవాళ మీకు కాంగ్రెస్ పార్టీ మంచి జరిగింది ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హైవేస్ ఇస్తున్నది రైల్వేస్ కు నిధులుస్తున్నది పేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తున్నాం రైతు కిసాన్ సమ్మాన్ కింద పైసలు ఇస్తున్నాం రైతులకు సబ్సిడీ ఇస్తున్నాం బియ్యం ఇస్తున్నాం వడ్లు కొనుగోలు చేస్తున్నాం ప్రధానమంత్రి రోజుగారి మేళ కింద పది లక్షల మందికి ఉద్యోగులు ఇచ్చినాం ఉజ్వల గ్యాస్ ఇచ్చినాం అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చినాం స్మశాల వాటికలకు పైసలు ఇచ్చినాం కంప్యూటర్లకు పైసలు ఇచ్చినాం రోడ్లు వేయించిన ఇన్ని పైసలు ఇచ్చినాం ఆర్థిక ప్రగతిలో ఇవాళ నాలుగో స్థానానికి భారతదేశం రావడానికి రావడానికి మీరు స్వాగతిస్తారా సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా ప్రపంచంలో భారతీయుడు తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది ఇతర దేశాల నుంచి అధినేతలే శాస్తాంగ ప్రణాళిక చేసే స్థాయికి వచ్చిందంటే అవి మీకు గనవర్చలేవు నరేంద్ర మోడీ గారు పేదల పథక ఇచ్చే సంక్షేమ పథకాలు మీకు గనవరతలేవు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ప్రజలు మోసం చేస్తే వాటిని స్వాగతిస్తారు ఇది అన్నమే సిద్ధాంతం మీకు నామినేట్ పోస్టు కావాలి మీకు పైసలు కావాలి కంపెనీలలో మీకు పేరు రావాలి మీ అవి రావాలి ఇది అన్న సిద్ధాంతం కాబట్టి అందుకే నేను జంగల్లో ఉన్న మావోయిస్టులకు నేను అప్పీల్ చేస్తున్నా అర్బన్ నక్సస్ మాట వినకండి వాళ్ళు జల్సాలు చేస్తున్నారు అధికారాన్ని చలాయిస్తున్నారు మరి మీరు అనుకున్న సాధించినట్టేనా